గౌరవ గురువుగారికి వందనములు మరియు శుభోదయము. సంగీత పరిచయము 8వ భాగము. సరళి స్వరముల నుండి అలంకారముల వరకు స్వరాల గురించి, వాటి పేర్ల గురించి తెలుసుకున్నాము. అలాగే రాగ పరిచయము మాయామాళవ గౌళ రాగము, నిన్నటి రోజున హరికాంబోజి రాగం మేళకర్త రాగము, ఆ రాగం యొక్క జన్యరాగం మోహన్ రాగం గురించి తెలుసుకున్నాము. సంగీతము ముఖ్యంగా గానం చేయుటకు మూడు స్థాయిలో గానం చేయవలెను. మూడు స్థాయిలు అంటే స ని ద ప తగ్గు స్థాయి, మధ్యస్థాయి సరే గ మ ప ద ని సా, ఇది మధ్యస్థాయి. తారస్థాయి హెచ్చు స్థాయి సరి గ మ ప ప మ గ రే స ని ద ప మ గ రే స ని ద ప. ఇలా తగ్గు స్థాయి పంచమము నుండి హెచ్చు స్థాయి పంచమము వరకు విధిగా సంగీత శిక్షణ చేయాల్సి ఉంటుంది. స్వరములు నేర్చుకున్నప్పుడే ఈ తగ్గు స్థాయి స్వరములు, మధ్యస్థాయి స్వరములు తప్పకుండా నేర్చుకుంటాము. అలాగే హెచ్చు స్థాయి స్వరములు విధిగా ఈ మూడు స్థాయిల్లో సంగీత శిక్షణ చేసుకోవాలి. నిన్నటి రోజున హరికాంబోజి రాగం గానం చేసుకున్నాం. హరికాంబోజి రాగం యొక్క జన్యరాగం మోహన్ రాగం కూడా మనం వివరాలతో స్వరస్థానాలతో పరిచయం చేసుకున్నాము. ఈరోజు అదే హరికాంబోజి రాగం యొక్క మేళకర్త రాగం నుండి వచ్చినటువంటి జన్యరాగము కాంబోజి రాగం గానం చేసుకుందాం. కాంబోజి రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జము, రే చతుశ్రుతి రిషభము, గ అంతర్గాంధారము, మా శుద్ధ మధ్యమము, ప పంచమము, ద చతుశ్రుతి దైవతము, నీ కైసికి నిషాదము.
ఆరోహణ అవరోహణ ఇంతకుముందు తెలుసుకున్నాము, అయినను ఈరోజు మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. సరే గ మ ప ద స స ని ద ప మ గ రే స. సరే గ మ ప ద స స ని ద ప మ గ రే స. ఈ రాగాన్ని షాడవ సంపూర్ణ రాగమని చెప్పవచ్చును. అయితే అవరోహణ యందు కాకలి నిషాదం ప్రయోగం ఉంది. ఎప్పుడంటే సని పద స అనున్నప్పుడు మనము కాకలి నిషాదం గానం చేసుకోవాలి. ఈ గీతంలో ఆ కాకలి నిషాదం ప్రయోగం ఉంది. మనం ఆ గీతాన్ని గానం చేసుకుందాం. ముందుగా స్వరము గానం చేసుకుందాం. కాంబోజి రాగం మందరధారే. సాగని పద ద సగ ద స రి గ మా గ గ రి స రి స స ని ని ద ప the the ప మ గ మ ప గ గ ప ద స ని ని ద ప the the ప ప మ గ రే స గ ప ప the the స స రి రి ప మ గ రి గ రి స స రి స స ని ని ద ప the the ప మ గ మ ప గ గ ప ద స ని ని ద ప the the ప ప మ గ రే స. సాహిత్యాన్ని రెండవ కాలంలో గానం చేసుకుందాం. మందరదారే మోక్షమురారే దైత్యకులాంతక పావనమూర్తి పదశుభరేక మకుటమయోర అగ దైత్యకులాంతక పావనమూర్తి పదశుభరేక మకుటమయోర ఈ గీతమున హెచ్చు స్థాయి, మధ్యస్థాయి స్వరము, హెచ్చు స్థాయి స్వరములు ఉన్నాయి. తగ్గు స్థాయి స్వరములు ఇంకా రాలేదు. వాటి గురించి ముందు పరిచయంలో తెలుసుకుందాం. అలా ఈరోజు స్థాయిల గురించి వివరంగా తెలుసుకున్నాం కదా. వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.